Hello viewers, welcome to our channel Shine Your Mind. ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే టాపిక్ క్రియేషన్ అంటే సృష్టి. బైబిల్లో ఈ సృష్టికి సంబంధించిన వివరణ ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆది కాండం మొదటి అధ్యాయంలో ఈ క్రియేషన్ గురించి రాయబడింది. ఈ సృష్టి మొత్తం ఆరు రోజుల్లో చేయబడిందిగా బైబిల్లో లిఖించారు. సామాన్యంగా మన క్యాలెండర్ ప్రకారం ఇరవై నాలుగు గంటల సమయం గడిస్తే అది ఒక రోజుతో సమానమని మనకు తెలుసు. సో అలా చూసుకుంటే ఇరవై నాలుగు ఇంటూ ఆరు అంటే నూట నలభై నాలుగు గంటల్లో ఈ సృష్టి మొత్తం కంప్లీట్ అయిందనుకుంటే అది కేవలం మన భ్రమే అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మరొక విషయం బైబిల్లో ఉంది. అదేంటంటే పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రియులారా, ఒక సంగతి మరిచిపోకుడి, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. అంటే వెయ్యి సంవత్సరాల కాలం గడిస్తే దేవుని దృష్టిలో అది ఒక రోజుతో సమానం. కాబట్టి ఈ వచనం ప్రకారం సృష్టి అనేది మన క్యాలెండర్తో కంపేర్ చేసేది కాదు అని మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ సృష్టి ఆరంభం ఎలా జరిగింది అనే విషయంపై బైబిల్ చదువుతున్నప్పుడు చాలామంది అడిగే ప్రశ్న, నాలుగవ రోజున సూర్యుడు ఏర్పడితే మొదటి రోజున వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? అస్తమయం ఉదయం మొదటి రోజునే ఎలా ఏర్పడ్డాయి? దీని గురించి వివరించి బైబిల్ యొక్క గొప్పతనం చెప్పాలన్నదే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు వివరణలోకి వెళ్ళిపోదాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఇది కేవలం ఒక టైటిల్ మాత్రమే. రెండవ వచనం నుంచి ఈ సృష్టి గురించి వివరణ ఉంటుంది. ఇప్పుడు రెండవ వచనం చూద్దాం. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుడి ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. ఇక్కడ నిరాకారం అంటే అర్థం ఆకారం లేదు అని కాదు, ఒక పూర్తి ఆకారం దానికింకా ఏర్పడలేదని అర్థం. ఉదాహరణకు మనం ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు మొదట పునాదులు వేస్తాం. అలా పునాదులు వేయబడిన ఒక స్థలాన్ని చూపించి ఇదే బిల్డింగ్ అంటే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోం. దీనికి కారణం పునాదులు వేయబడిన ఆ స్థలానికి భవనం రూపం ఇంకా ఏర్పడలేదు, అది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. కానీ పునాదులు వేయబడిన ఒక నిరాకారం మాత్రం మనకు కనిపిస్తుంది. మిగిలిన స్థలం మొత్తం ఖాళీగా కనిపిస్తుంది. శూన్యంకి పర్యాయ పదం ఖాళీ. అలాగే భూమి నిర్మాణం జరుగుతున్న ప్రాసెస్లో కూడా భూమి మీద మొదట వాటర్ ఏర్పడింది.
ఇలా వాటర్ ఏర్పడిన ఆ భాగమే నిరాకార భాగం. మిగిలిన భాగం మొత్తం శూన్యంగా ఉంది. ఇప్పుడు మూడవ వచనం చూద్దాం. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఇదే సృష్టికి మూలం. దీని నుంచే సృష్టి మొత్తం ఆరంభమవుతుంది. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం మరొకటి ఉంది. వెలుగు కలగడానికంటే ముందు రెండవ వచనంలో మనం అగాధ జలం ఉందని చూసాం. అంటే వెలుగు కలగడానికంటే ముందు జలం ఉంది. వాటర్లో ఉండే హైడ్రో ఎలక్ట్రిక్ పవర్తో మనం విద్యుత్ జనరేట్ చేసుకొని ఈరోజు మనం లైట్లో ఉండడంతో పాటు అనేక ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ని కూడా యూజ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ అగాధ జలం ఏర్పడడానికి కారణమైన శక్తి క్షేత్రం ఏదైతే ఉందో అది క్షీణించే దశలో కణాలు మరియు రేడియేషన్ని సృష్టించే శక్తిని విడుదల చేసింది. దీన్నే కాస్మిక్ ఇన్ఫ్లేషన్ అంటారు. అలాన్ గుత్ అనే శాస్త్రవేత్త దీన్ని పంతొమ్మిది వందల ఎనభైలో విశదపరిచారు. అయితే కాస్మిక్ ఇన్ఫ్లేషన్ అనేది బిగ్ బ్యాంగ్ తర్వాత జరిగిందని కొందరు, ముందు జరిగిందని మరికొందరు, లేదు లేదు సమానంగా ఒకే సమయంలో జరిగాయని, పోస్ట్ కాస్మిక్ ఇన్ఫ్లేషన్ కూడా జరిగిందని ఇలా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని శాస్త్రవేత్తలు తెలియజేశారు. దీని గురించి ఒక సింగిల్ స్టేట్మెంట్ లేకపోవడానికి గల కారణం అప్పటికి ఇంకా టైం అనేది ఏర్పడలేదు. అయితే ప్రస్తుతం మనకున్న టెక్నాలజీ ప్రకారం బిగ్ బ్యాంగ్ కంటే ముందు కాస్మిక్ ఇన్ఫ్లేషనే జరిగిందని నిర్ధారించారు. ఇన్ఫ్లేషన్ అంటే తెలుగులో ద్రవ్యోల్బణం అంటారు. అంటే గాలి లేదా ద్రవంతో ఉబ్బుట అని అర్థం వస్తుంది. ద్రవం అంటే లిక్విడ్, వాటర్ మెటీరియల్ అని మనకు తెలుసు. సాధారణంగా ఇన్ఫ్లేషన్ అనేది ఎకనామికల్ థియరీలో వాడుతూ ఉంటారు. అయితే కాస్మిక్ ఇన్ఫ్లేషన్ అనేది యూనివర్స్ థియరీకి సంబంధించింది. ఈ సృష్టి ఆరంభంలో దీన్ని కీలక పాత్రగా భావిస్తారు. సో ఇన్ఫ్లేషన్ చివరి దశలో విడుదలైన ఆ రేడియేషన్ నుంచి బిగ్ బ్యాంగ్ ఎలా ఏర్పడిందో ఇప్పుడు తెలుసుకుందాం. కాస్మిక్ ఇన్ఫ్లేషన్ అనేది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చాలా వేగంగా విస్తరించింది. దీని నుంచి విడుదలైన రేడియేషన్ ఒక వేడి బిందువులాగా ఉద్భవించింది. దీన్నే తెలుగులో మహావిస్ఫోటనం అంటారు. మనం ఏదైనా ఒక విషయాన్ని నమ్మాలంటే దానికి ఒక ఆధారం ఉండాలి. మొదటి రోజున వెలుగు కలిగింది అని చెప్పడానికి ఇక్కడ మనకు ఉన్న ఆధారం the big bang theory. ఈ థియరీకి చాలామంది శాస్త్రవేత్తలు మద్దతునిచ్చే సాక్ష్యాలను అందించారు. అందులో ముఖ్యమైన వారు Georges Lemaitre and Edwin Hubble.
ఈ సృష్టి మొత్తం శూన్యంగా చీకటిగా ఉన్నప్పుడు ఒక పరమాణువు కంటే ఎంతో చిన్నదైన ఒక బిందువు మెరుపుతో ఆవిర్భవించింది. అప్పటి నుంచే కాలం కూడా మొదలైంది. ఈ కాలాన్ని లెక్కగట్టడానికి fabric of space time and light ఇయర్తో measure చేస్తారు. అలాగే సంవత్సరాలు లెక్కగట్టడానికి కాస్మిక్ క్యాలెండర్ని యూజ్ చేస్తారు. ఈ కాలం సూర్యుడు ఏర్పడక ముందే మొదలయ్యింది. అంతరిక్షంలో జరిగే ప్రయోగాలైనా సృష్టి ఎలా ఆరంభం అయింది, ఇవన్నీ కూడా ఈ fabric of space time and cosmic క్యాలెండర్ని ఆధారం చేసుకునే కాలాన్ని లెక్కగడతారు. సామాన్యంగా మన టైం ప్రకారం ఒక సెకండ్ సమయం గడవాలంటే వెయ్యి మిల్లీ సెకండ్ల కాలం గడవాలి. కానీ కాస్మిక్ క్యాలెండర్ ప్రకారం అక్కడ ఒక సెకండ్ కాలం గడవాలంటే నాలుగు వందల ముప్పై నాలుగు సంవత్సరాల కాలం గడవాల్సి వస్తుంది. అందుకే సాధారణంగా మనం ఈ సూర్యుడు, భూమి కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడింది అని వింటూ ఉంటాం. ఒక చిన్న బిందువులాగా ఏర్పడిన ఈ బిందువు మెరవడానికి గల కారణం అందులో ఉన్న ఉష్ణోగ్రత. సూర్యుడి ఉష్ణోగ్రతతో పోలిస్తే ఈ బిందువు యొక్క ఉష్ణోగ్రత వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అక్కడ ఎంత వెలుగు ప్రచురించేది అని. సాధారణంగా విస్ఫోటనం అనగానే మనం పేలడం అనుకుంటాం. కానీ ఇక్కడ పేలడం కంటే ముందు విస్తరించడం జరిగింది, ఎక్స్పాన్షన్. దీన్నే మనం స్పేస్ అంటే విశ్వం అని పిలుస్తున్నాం. ఈ భూమి కూడా విశ్వంలోనే ఉంది. ఇది ఎంతలా విస్తరించిందంటే మొదట ఒక చిన్న బిందువులా ఏర్పడి ఆ తర్వాత గోలి అంత సైజులో అలా అలా విస్తరిస్తూ కొన్ని ట్రిలియన్ల మైళ్ళ దూరం విస్తరించింది. ఈ బిందువు ట్రిలియన్ల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, విపరీతమైన శక్తితో నిండి ఉండడం వల్ల ఆ ఉష్ణోగ్రత నుంచి వచ్చే కాంతి అంటే వెలుగు ఈ స్పేస్లో పయనిస్తూ ఉండేది. అలా ఆ కాంతి అంటే ఆ వెలుగు ఎంతవరకైతే వ్యాపించిందో ఆ భాగం వరకు దేవుడు పగలనియు, ఆ కాంతి విస్తరించని చోటిని దేవుడు చీకటి అంటే రాత్రి అని పేరు పెట్టాడు. ఇదే నాలుగవ వచనంలో మనం చదువుకుంటాం. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. ఇక ఐదవ వచనంలో ఇలా రాయబడింది, దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను.
బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం బిగ్ బ్యాంగ్ ఏర్పడినప్పుడే కాలం మొదలైందని మనకి తెలుసుకున్నాం. సో ఈ ఐదవ వచనంలో అస్తమయం ఉదయం కలగగా ఒక దినమాయను అని దేవుడు రాయించిన ఈ మాట ఈ కాస్మిక్ క్యాలెండర్ ప్రకారం నిజమైందని మనకు అర్థమవుతుంది. ఇంకా గట్టిగా చెప్పాలంటే సూర్యాస్తమయం సూర్యోదయం అని ఎక్కడ కూడా ఈ సృష్టి వివరణలో రాయబడలేదు. కారణం, సూర్యుని ఆధారం చేసుకొని బైబిల్లో కాలం రోజుల గురించి చెప్పబడలేదు. సూర్యుడు ఏర్పడక ముందు ఉన్న కాలాన్ని ఆధారం చేసుకొని సమయాన్ని చెప్పబడింది. కేవలం సూర్యుడి నుంచి మాత్రమే వెలుగు వస్తుందని అనుకోకూడదు. అలా అనుకుంటే ఈరోజు సూర్యాస్తమయం తర్వాత మనం అందరం కూడా చీకటిలోనే కాలాన్ని గడపాలి. కానీ ఎల్ఈడి లైట్ అనే ఒక పరికరం ద్వారా ఆర్టిఫిషియల్ వెలుగుని ఇప్పుడు మనం చూస్తున్నాం. అలాగే పాత రోజుల్లో దీపం వెలిగించి మండుతున్న ఆ వేడి ఉష్ణోగ్రత నుంచి వచ్చే వెలుగులో ఉండేవారు. సో కాంతి అనేది అనేక రూపాల్లో ఉంటుంది. అందుకే దేవుడు బైబిల్లో ఒక మాట అంటాడు, మీలో ఎవనికైనాను జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేవాడు. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. ఇప్పుడు మీరు ఒక మాట అడగొచ్చు, ఇదంతా బైబిల్లో క్లియర్గా ముందే రాసుంటే ఈ అనుమానాలు కలగవు కదా అని. సో యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం ఒకసారి చూద్దాం. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతి దానిని వివరించి రాసిన ఎడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. ప్రతి విషయాన్ని పూర్తిగా వివరించి బైబిల్లో చెప్పాలంటే బైబిల్ ఇప్పటికీ రాయబడుతూనే ఉండాలి తప్ప రాయడం అనేది ఎప్పటికీ పూర్తి కాదు. కాబట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బేసిక్గా వివరిస్తూ మధ్యలో మానవులు ఎలా ఉన్నారు, ఎలా ఉండాలి, అసలు దేవుని కుమారుడైన యేసు ఈ భూమి మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది అనే విషయాల గురించి బేసిక్ వేలో రాయబడింది. అయితే దేవుడు మన మానవాళి నుంచే ప్రవక్తలను ఎంచుకొని రక్షణ, సువార్త, వాక్యం మనకి ఎలా చేరవేస్తున్నారో అలాగే ఆయన సృష్టించిన ఈ సృష్టికి సంబంధించిన వివరాలు కూడా పరిశోధకులు, శాస్త్రవేత్తల ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. అయితే సైన్స్ దేవుణ్ణి నమ్మదని మనకు తెలుసు, కానీ సైంటిస్టుల ద్వారా దేవుడు మనకు తెలియజేసిన విషయాలతో ఇప్పుడు ఒకసారి బైబిల్ని చదవండి. అప్పుడు బైబిల్లో ఉన్న శక్తి మీకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరికైనా మొదటి రోజు వెలుగు ఎలా వచ్చిందని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళకి ఈ బిగ్ బ్యాంగ్ థియరీ ఒకసారి చదవమని చెప్పండి. ఆసక్తితో జ్ఞానాన్ని వెతకాలి అని అనుకునే వారికి మీరు సమాధానం చెప్పిన వారు అవుతారు. రెండవ రోజు నుంచి ఈ సృష్టి గురించిన వివరాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Please share and subscribe.